సచివాలయానికి డిప్యూటీ సీఎం పవన్, రాజధాని రైతులు అపూర్వ స్వాగతం, దారి పొడుగుతున్న పూలు జల్లుతూ స్వాగతం పలికారు.
డిప్యూటీ సీఎంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుగా క్యాంప్ కార్యాలయానికి వెళ్ళి అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలన నడిచేటువంటి సచివాలయానికి చేరుకున్నారు. సచివాలయానికి చేరుకొని ఆయన రెండో బ్లాక్లో ఆయన ఛాంబర్స్ అన్నింటినీ పరిశీలించి అక్కడి నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మర్యాదపూర్వకంగా భేటీ కావటం జరిగింది. సుమారు గంటన్నర పాటు వాళ్ళు ఆ భేటీలో అనేక కీలకమైనటువంటి అంశాలు చర్చించుకున్నారు. అయితే ఈరోజు ఎక్కడైతే ఎయిర్పోర్ట్లో దిగి ఆయన బయలుదేరి వస్తున్నటువంటి ఆ అమరావతికి వస్తున్నటువంటి దారిలో అమరావతి రైతులు ఎవరైతే మొత్తం ఒక పూలతో ఆ ప్రాంతం మొత్తం ఆ రహదారులు మొత్తం పూలతో చల్లి అలంకరించారు.
దారి అంతా కూడా, రూట్ అంతా కూడా.
పూలతో ఆయనకి స్వాగతం పలికారు. మరి ఒక బ్రహ్మరథం పట్టారనమాట. ఆయన ఆ కాన్వాయ్తో పాటు కొంతమంది ఈ యువతులు, కొంతమంది యువకులు పరిగెడుతున్నారు. అసలు ఆ రన్నింగ్ రేసులో పరిగెత్తినట్టే ఉంది ఆ విజువల్స్ చూస్తుంటే. సరే మనవాళ్ళు కానీ అంటే గజమాలతో ఆహ్వానం పలికారు. అంటే రైతుల పక్షాన, అమరావతి రైతుల పక్షాన పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు కాబట్టి, వారు కోసం ఆయన పోరాటం చేశారు కాబట్టి, ఆయనకి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఆయన రానియకుండా ముళ్ళ కంచెలు వేసి, ఇనప కంచెలు వేసి ఆయన్ని అడ్డుకొని వాటిలో ఆయన్ని నిర్బంధించి ఇబ్బందికి గురి చేశారు కాబట్టి ఈరోజు వారి కల ఫలించింది. వారి పవన్ కళ్యాణ్ గారి పోరాటం వలన వారికి మంచి జరిగింది కాబట్టి ఈరోజు వారు పూలతో సాదరంగా అద్భుతంగా ఒక స్వాగతం పలికి వారిని ఆ సచివాలయం ప్రాంతానికి తీసుకెళ్లారు. అంటే దీన్ని మనం ఒక అంశంలో చెప్పలేం. ఒక పవన్ కళ్యాణ్ గారి మీద ఎలాంటి అభిమానం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి ఆప్యాయత ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పోరాటం చేసి వాళ్ళకి అండగా నిలబడ్డారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగం ఎలా ఉంది అనేటువంటిది ఆ ప్రజలలో గుండెల నిండా మనసుల నిండా ఉన్నటువంటి ఆ ప్రేమతో వారిని ఆ ప్రేమని ఏ విధంగా వ్యక్తం చేయాలి వారు. అందుకని ఆ పూలతో వారికి సాదర స్వాగతం పలికి తీసుకొని వెళుతున్నటువంటి దృశ్యాలు ఈరోజు అక్కడ అందరినీ కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసినాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా కాసేపు కళ్ళెమ్మటి నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి, ఆనందంతో ఆ ప్రాంతాన్ని ఆయన అలా వస్తుంటే వాళ్ళందరూ సాదరంగా చూడండి, మహిళలు మొత్తం రోడ్డు వారికి ఆ రోడ్డుకి ఇరువైపులా నుంచొని వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు, నమస్కారం తెలియజేస్తున్నారు. వారందరూ కూడా ఆ విధంగా వారిని సాదరంగా ఆహ్వానించి ముందుకు తీసుకెళ్లారు. ఈ రోజు నుంచి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు అక్కడ దిగిన వెంటనే ఆయనకి Y+ security కేటాయించారు. అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత అత్యంత, అంటే ముఖ్యమంత్రి గారి సెంట్రల్ సెక్యూరిటీ ఉంటుంది, స్టేట్లో ఉన్నటువంటి Y+ security ఉన్నటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. అట్లాగే వారికి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని కేటాయించారు.
వాహనం.
అదేవిధంగా వారికి పైలట్ వెహికల్స్ని కేటాయించారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటే అక్కడ Y+ security ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఉంటాయి, అదేవిధంగా పైలట్ వెహికల్స్ ఉంటాయి. ఇది సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర. ఇప్పుడు ఆ విజువల్ చూస్తే డిప్యూటీ సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర, ఆ క్యాంప్ కార్యాలయం దగ్గర వారికి అక్కడ ఏర్పాటు ఉంటుంది, సెక్రటరియట్లోనూ ఉంటుంది, విజయవాడలో ఉన్న ఇంటి దగ్గర వారికి ఆ పార్టీ ఆఫీస్ దగ్గర అటువంటి సెక్యూరిటీ ఉంటుంది.
గౌరవ వందనాలు.
అదేవిధంగా Hyderabad లో ఉన్నా కానీ వారికి ఆ సెక్యూరిటీ అవన్నీ కూడా ఇవన్నీ ఫెసిలిటేట్ చేయమని చేశారు. అంటే ఒక రకంగా చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ తీసుకున్నారు. ఎక్కడా కూడా ఆయనకి ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా జరగకూడదు, నాకు ఏ రకమైనటువంటి ఇది ఉంటాయో నాకు ఆ స్థాయిలో తనకు అన్ని రకాలుగా ఆ ఫెసిలిటీస్ ఉండాలి, తనకు ఆ గౌరవం ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ గారికి ఆ హుందాతనాన్ని ఆ గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తన మీద ఉందని చంద్రబాబు నాయుడు గారు భావించి ప్రతి ఒక్క అంశంలో కూడా వారిని అంత గౌరవంగా తీసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బాండింగు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ప్రేమ, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక అండర్స్టాండింగ్ ఆ స్థాయిలో అది ముందుకు వెళుతూ ఉంది. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు శుభ సంకేతంగా చూడాలి. అంటే అటువంటి ఆ మర్యాదని, అటువంటి దాన్ని కొనసాగించారు. ఈరోజు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి 212 రూమ్ నెంబర్ కేటాయిస్తున్నారని మనం చెప్పాం. అయితే ఈరోజు ఆ 212ని ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కేటాయిస్తున్నారని కొన్ని మీడియాలు వాటిని ఏదో ఇచ్చేశారు. దాంతో అది కొంత చర్చ అయింది. దానికి వెంటనే పయ్యావుల కేశవ్ గారు మీడియాతో మాట్లాడుతూ, నేను అసలు ఎక్కడా అడగలేదు, ఆ రూము పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరారో అది వారు తీసుకుంటారు, నాకు ఎక్కడ ఏ రూమ్ ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు, ఇది కావాలని కొంతమంది కుట్రపూరితంగా చేస్తున్నారని చెప్పని దాని మీద వ్యాఖ్యానించారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి రూమ్ కేటాయించినటువంటి ఛాంబర్ మీద కూడా కొంతమంది దాని మీద కూడా నెగిటివ్ క్రియేట్ చేయాలనేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి చాలా జరుగుతూ ఉన్నాయి. అంటే ఎక్కడ దొరికిద్దా, ఎక్కడ విషపు గుళికలు నాడదామా, ఎక్కడ విషపు మొక్కలు నాడదామా, ఎక్కడ విషపు చుక్కలు వేద్దామా, ఈ రెండు పార్టీల మధ్య లేకపోతే ఇద్దరి మధ్య ఎక్కడ ఆ విషపు చుక్కలను వేసి మనం చలిగాసుకుందాం అనుకునేటువంటి కొందరు వ్యక్తులకి ఎప్పటికప్పుడు వాళ్ళిద్దరికీ కూడా ఒక బలమైనటువంటి ఒక స్ట్రాంగ్ మెసేజ్ని ఎవరైతే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో వారికి పంపించేటువంటి విషయంలో ఇద్దరూ కూడా చాలా స్పీడ్గా వేగంగా ఉన్నారు. చెప్పట్లేదు కానీ మాటల ద్వారా వాళ్ళిద్దరూ చెప్పకుండా వాళ్ళిద్దరూ చేసేటువంటి యాక్టివిటీస్ ద్వారా అవి బలంగా వెళుతున్నాయి అని అనుకోవాలి. సరే, ఏదన్నా కానీ రేపు పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకుంటున్నారు. ఏది డిప్యూటీ సీఎంగా ఛాంబర్లో రేపు బాధ్యతలు తీసుకుంటున్నారు. వారితో పాటు రేపు బాధ్యతలు తీసుకుంటున్నటువంటి దాంట్లో మన నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు కూడా ముగ్గురు ఒకటే సెకండ్ బ్లాక్లో కేటాయించారు. ఫస్ట్ బ్లాక్లో చంద్రబాబు నాయుడు గారు, సెకండ్ బ్లాక్లో వీళ్ళు ముగ్గురు ఉంటారు. మరి వీళ్ళు ముగ్గురు కూడా రేపు ఛార్జెస్ తీసుకుంటున్నారు. ఈ ఛార్జెస్ సందర్భంగా వీళ్ళ ముగ్గురు కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు రేపు తీసుకునేటువంటి దాంట్లో రూరల్ డెవలప్మెంటు, అదేవిధంగా వాటర్ వర్క్స్, అటవీ పర్యావరణం, ఇవన్నీ దాదాపు 5 శాఖలు దాదాపు వారు తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఆహారం పౌర సరఫరా శాఖ మంత్రిగా వారు రేపు బాధ్యతలు తీసుకుంటున్నారు సెక్రటరియట్లో.
ఇప్పటికే పని మొదలు పెట్టేశారు.
వారితో పాటు కందుల దుర్గేష్ గారు కూడా రేపు టూరిజం శాఖ మంత్రిగా రేపు బాధ్యతలు తీసుకున్నారు. అంటే అందరూ కూడా ఇక రేపు నుంచి కథన రంగంలో దిగుతున్నారు. అయితే ఇప్పటికే జనసేనాని ఆదేశాల మేరకి పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగి తాట లెగుస్తూ ఉంది. దాని గురించి నెక్స్ట్ టాపిక్లో చెబుదాం, ఆ జరుగుతున్న అంశాలు.
యా.
సరే, ఏదన్నా కానీ ఈరోజు ప్రజల అపూర్వ స్వాగతం మధ్య, అమరావతి రైతుల ఆహ్వానం, ఆ కరతాళ ధనుల మధ్య, వారి ప్రేమతో వారి ఆప్యాయత మధ్య పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సచివాలయానికి చేరుకున్నారు. సరే, ఇది ఒక రాష్ట్రానికి జరుగుతున్నటువంటి ఒక తొలుగు అడుగులుగా చూడాలి. ఇక అదేవిధంగా ఈరోజు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి కేటాయించినటువంటి ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉంది. ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయించుకున్నటువంటి వెహికల్ అట అది.
ఓకే.
ఆయన దానికోసం ఎవరు ఎక్కడి నుంచి ఏది టార్గెట్ చేసినా కూడా ఆ వెహికల్కి ఏం కాకుండా ఉండటానికి కొన్ని కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా ఆ వెహికల్ చేయించుకున్నారట. మరి ఇప్పుడు ఆ వెహికల్తో 2-3 వెహికల్స్ ఉంటాయి కదా, ఆ వెహికల్స్ను కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది.
అవును.
సరే, ఏదన్నా కానీ అసలు పవన్ కళ్యాణ్ గారిని కారు ఎక్కనేను పైన ఎక్కి నుంచుంటే ఆయన మీద కేసు పెడతాను.
యా.
అప్పుడు ఒకసారి ఆ ఊరు వెళ్తూ ఉంటే విప్పటం, అదే విప్పటం, అదే ఊరు పక్కన విలేజ్ వెళుతూ ఉంటే ఆడ కేసులు పెట్టి గందరగోళం చేశారు. చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కారే లేకుండా చేశారు. ఆ కారు ఆయన తెచ్చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అట్లా ఉండిద్ది మరి పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటే. మరి ఆ మాత్రం తెలవకుండా ఓవరికి ఎగిరిగిరిగిరిగిరి పడితిరి. మరి ఏమైంది ఇప్పుడు? మొత్తం పోయా, మొత్తం పోయా.
అజిత గారు.
ఏమండి అజిత్ గారు?
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి మొత్తానికి అంటే ఒక ప్రజల ప్రేమ ఎలా ఉంటుంది, అభిమానం ఎలా ఉంటుంది అనేది ఈరోజు పవన్ కళ్యాణ్ గారి విషయంలో చూపించారు. ఎక్కడా కూడా ప్రతి అంశంలో అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి విషయంలో అంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రతి విషయంలో తీసుకొని అడుగులు వేస్తున్నట్లున్నారు కదా. ఏమంటారు అజిత్ గారు?
అవును వంశీ గారు, ఖచ్చితంగా ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారి గౌరవం అనేది సమానంగా, అంటే ఉప ముఖ్యమంత్రి హోదా అంటే గతంలో కూడా ఇచ్చారు కదా వంశీ గారు, గత ప్రభుత్వంలో కూడా నలుగురు ఉప ముఖ్యమంత్రులు.
ఏంటి ఎలా చూడాలి?
ఆ ఉప ముఖ్యమంత్రి <laughs> మాకు ఇప్పుడు గుర్తులేవండి, ఇప్పుడు గుర్తులేవు వంశీ గారు సడన్గా.
ఎవరండి వాళ్ళ పేర్లు ఏమన్నా? మామూలుగా రాష్ట్రంలో ఆ మంత్రులు ఎవరైతే క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా ఆ నలుగురు పేర్లు చెప్పలేరు.
అవును.
అది అది అలా చేశారు ఆ నలుగురు ముఖ్యమంత్రులని, ఉప ముఖ్యమంత్రుల్ని.
ఎస్ వంశీ గారు. అవును. అవును. ఒక అంటే అవును. అసలు అంటే దాదాపు పవన్ కళ్యాణ్ గారిని మొదటి నుంచి కూడా అంటే ఇది రాజకీయాలు మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం వంశీ గారు, ఆ ప్రమాణ స్వీకారం రోజు కూడా ఇది ఒక రాజకీయాలకో లేదంటే ప్రభుత్వంలో ఉన్న హోదాలకో సంబంధం లేని ఒక బాండింగ్ అయితే వాళ్ళ మధ్య కనిపిస్తోంది వంశీ గారు. దానికి అనుగుణంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు Y+ security, అదేవిధంగా బుల్లెట్ ప్రూఫ్, దాంతోపాటు ఆయన సెక్రటేరియట్కి అడుగు పెట్టగానే గౌరవ వందనం స్వీకరించారు వంశీ గారు. అక్కడి నుంచి ఒక ఘన స్వాగతము, ఇలా మొత్తం కూడా ఎక్కడ తన అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేదా చంద్రబాబు నాయుడు అనే నేను, ఇద్దరు కూడా వేరు వేరు కాదు, ఇద్దరం ఒక్కటే అన్న ఒక భావన అనుక్షణం కూడా తీసుకొచ్చారు వంశీ గారు, చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు ముఖ్యంగా రాజధానికి సంబంధించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సరే వెహికల్ ఎక్కి రాజధాని ఆ ప్రాంతంలో వస్తుంటే రైతులు వచ్చి ఆయన కూడా దారంతా కూడా పూలు పరిచి తీసుకొచ్చారు వంశీ గారు. దీనికి ప్రధాన కారణం గతంలో ఆయన ఈ ఉద్దండరాయనపాలెము అటువైపు ఒకసారి రాజధాని రైతులు దీక్ష చేస్తున్న శిబిరానికి వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడానికి వీల్లేదు అంటూ అడుగడుగున 2020లో వంశీ గారు రాజధాని రైతుల దీక్ష ప్రారంభమైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ దీక్షా శిబిరాన్ని సందర్శించడానికి ఆయన వచ్చారు. వచ్చిన సందర్భంగా మొత్తం కూడా అడుగడుగున ముళ్ళ కంచెలు వేసి పవన్ కళ్యాణ్ గారిని ముందుకు కదలనీయలేదు వంశీ గారు.
ఎస్ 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 అండి.
ఆ ముళ్ళ కంచెల బదులుగా ఈరోజు ఆ ముళ్ళ కంచెలు కాదు, ఆ ముళ్ళే పూలైనవి. ఆయన ముందుకు కదలనీయని ఆ పరిస్థితి నుంచి అడుగడుగున పూలు వరుసగా పూల వర్షం కురుస్తూ పూలు వచ్చినాయి వంశీ గారు ఆ ముళ్ళ స్థానంలో.
Yes yes
నిజంగా కాలం అనేది గొప్పది అని అనేది ఖచ్చితంగా ఇదే కనిపిస్తుంది వంశీ గారు.
yes.
దీంతో పాటు ఇంకొక అంశం రాజధాని రైతులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మనందరికి కూడా గుర్తుంటుంది, గతంలో కూడా ఈ ల్యాండ్ పూలింగ్ ఈ సందర్భంగా కూడా రైతులకి న్యాయం కావాలి అని అప్పుడు ఆయన పోరాడారు.
Okay. Yes.
దాంతోపాటు కౌలు రైతులకు సంబంధించి రాజధాని రైతులకి కౌలు ఆపేశారు వంశీ గారు. ఒకటి అసలు రాజధాని లేదు, మొత్తం లైవ్లీహుడ్ లేదు, అన్నీ పోయి చివరికి వాళ్ళకి ఇవ్వాల్సిన కౌలు కూడా ఆపేసిన సందర్భంలో 2 సార్లు పవన్ కళ్యాణ్ గారే పోరాడి వాళ్ళకి కౌలు కూడా ఇప్పించారు వంశీ గారు.
Yes
వీటన్నిటి నేపథ్యంలోనే అక్కడికి, ఎందుకంటే తమ కోసం పోరాడారు, తమ కోసం వస్తుంటే ఆయనకి అడ్డుగా ముళ్ళ కంచెలు పడ్డాయి.
yes.
అలాంటి పరిస్థితి నుంచి మేము అందుకే పూల మీదగా ఆ రోజు ముళ్ళ మీద నడవడానికి ఆయన ప్రయత్నించారు, ఆపారు. కాదు పూల మీద నడిపించుకుంటూ ఈరోజు తీసుకెళ్లారు.
Yes అండి.
అదేవిధంగా సచివాలయానికి ఇది రెండోసారి వంశీ గారు పవన్ కళ్యాణ్ గారు మొత్తం తన కెరీర్లో ఇది ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో
ఎస్ ఎస్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళారు, ఆ రోజు ఉద్దానం గురించి వెళ్ళారు.
వెళ్ళారు. అవును, ఉద్దానం, ఎస్, ఉద్దానం బాధితుల గురించి వెళ్ళారు వంశీ గారు.
ఈరోజు డిప్యూటీ సీఎంగా ఛాంబర్ చేస్తూ వెళ్తారు, రేపు ఛార్జెస్ని తీసుకోబోతున్నారు.
ఎస్, అవును, ఒక అద్భుతమైన దృశ్యం వంశీ గారు అది.
సరే, ఏదన్నా కానీ ఎస్ ఎస్ అంటే మంచి అండి. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వాళ్ళిద్దరు బాగుండాలి అని అంటే రాష్ట్రం బాగుండాలి అనేటువంటి ఉద్దేశం, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఉద్దేశం.
అవును.
ప్రజలు ఏదైతే ఊహించినటువంటి మ్యాండేట్ ఇచ్చారో, ఆ విధమైనటువంటి గెలుపునిచ్చారో దాని ద్వారా మంచి ఎంత చేయగలుగుతాము, ఎంత ప్రజలకి మనం సంక్షేమాన్ని ఇవ్వగలుగుతాం అనేటువంటిది అది ఇంపార్టెంట్ కదా అజిత్ గారు డెవలప్మెంట్. సరేనండి.